అందరికీ నమస్కారం. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మనం ఈ వీడియోలో మన భారతదేశం మొత్తం, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం వాతావరణం ఏ విధంగా నమోదు కాబోతుంది అనేది క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం భారతదేశానికి సంబంధించి పరిశీలించినట్టయితే రానున్న 48 నుంచి 72 గంటల కాలంలో హర్యానా, పంజాబ్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ మరియు పశ్చిమ యూపీ ఈ ప్రాంతాలు చాలా కీలకంగా ఉండబోతున్నాయి. పశ్చిమ ద్రోణి వర్షాకాలం ప్రవాహంతో కలిసే అవకాశం ఉండటంతో కొన్ని ప్రాంతాల్లో గణనీయమైన భారీ వర్షపాతం సంభవించవచ్చు. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో వర్షాలు మొత్తం కొనసాగే అవకాశం ఉంది. సెప్టెంబర్ నెలలో తొలి 2 వారాల్లో బంగాళాఖాతంలోని కొన్ని లో ప్రెజర్ అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది కనుక వాటి అంచనాల ప్రకారం సెప్టెంబర్ 13న ఒక లో ప్రెజర్ అవకాశం ఏర్పడడానికి ఉన్నది. కనుక దాని ప్రభావం వల్ల వర్షపాతం నమోదవుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ మధ్యలో లో ప్రెజర్ కారణంగా మధ్య మహారాష్ట్ర మరియు బీహార్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. జూన్, ఆగస్ట్ కాలంలో ఈ రెండు ప్రాంతాలు వర్షపాతం లోటుతో బాధపడుతున్నాయి. ఆ బాధ ఈ వర్షాల ద్వారా పూర్తిగా అంతమవుతుంది. ఇక రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షపాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఈ వీడియోలో ఇక్కడి నుంచి కొనసాగిద్దాం. అదేవిధంగా రానున్న 24 గంటల్లో దక్షిణ మరియు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వాతావరణం మెరుగ్గా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉత్తర ఆంధ్ర మీదుగా బంగాళాఖాతంలో మేఘ సమూహం ఏర్పడి ఉంది. రేపు సెప్టెంబర్ 1 సాయంత్రం నుంచి కానీ, ఈరోజు 31 ఈ వీడియో చేస్తున్న సమయం నుంచి కానీ భారీ వర్షాలు ఉత్తర ఆంధ్రాలోని నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర మధ్య కోస్తా జిల్లాల్లో భారీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ అనేటప్పటికీ మనకి శ్రీకాకుళం, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా బాగా ఎక్కువగా వర్షపాతానికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత ఈ ఉత్తర కోస్తాలో వచ్చేవి విజయనగరం, విశాఖపట్నం. అదేవిధంగా దక్షిణ కోస్తా ప్రాంతానికి చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో మనం ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వరంగల్, జనగాం, మహబూబ్ నగర్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, నాగర్ కర్నూలు, వనపర్తి, నల్గొండ, సూర్యాపేట తదితర జిల్లాలన్నీ కూడా కొద్దిగా వాతావరణం పొడిగా ఉండడానికి అవకాశం ఉంది. అయితే వచ్చే 24 గంటల్లో కోస్తా ఆంధ్ర అయినటువంటి విశాఖపట్నం, అనంతపురం, కాకినాడ, గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే 3వ తేదీ నుంచి వర్షాలు ఊపందుకునే విస్తృతంగా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర మధ్య జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్లో తడిగా ఒక మోస్తరు వర్షాలు కనిపించే అవకాశం ఉంది. వచ్చే 3 రోజుల్లో వాతావరణం చూసుకుంటే సెప్టెంబర్ 1 బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి కోస్తా ప్రాంతాల్లో తాకుతూ తెలంగాణలో వర్షం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా 2 నుంచి 3 తేదీల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వర్షం ప్రభావిత ప్రాంతాల్లో రైతులు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. హైదరాబాద్ మరియు మెజారిటీ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మొత్తం తడిగా మబ్బుగా ఉంటుంది. సన్ రైజ్ మ్యాక్సిమం కనిపించకపోవచ్చు. వచ్చే 3 రోజుల్లో వర్షాలు విస్తృతంగా ఉండే అవకాశం ఉండటం వల్ల పంటలు పరిరక్షణ, నీటి నిల్వల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. హైదరాబాద్, శ్రీకాకుళం, విశాఖపట్నం, గుంటూరు, గోదావరి, కృష్ణా ప్రాంతాల్లో భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంది కనుక అక్కడ అప్రమత్తంగా ఉండాలి. బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడుతున్న ఈ అల్పపీడన పరిస్థితి గురించి తెలుసుకోంటే బంగాళాఖాతంలో ఎలా ఉందంటే ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒరిస్సా తీరం సమీపంలో నెమ్మది నెమ్మదిగా పుంజుకోవడం జరుగుతుంది. ఈ అల్పపీడన ప్రభావంతో వచ్చే 4 నుంచి 5 రోజుల్లో తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ముందు చెప్పినట్లుగానే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది.
ప్రస్తుతం ఈ ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి సగటుగా 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఈ ఉపరితల ఆవర్తనం ప్రస్తుతానికి కొనసాగుతుంది. దీని ప్రభావంతో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. అయితే ఈ అల్పపీడనానికి ప్రభావితమయ్యే జిల్లాలు ఏవేవంటే పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, శ్రీకాకుళం. ముఖ్యంగా శ్రీకాకుళం కొద్దిగా తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా విజయనగరం కూడాను. తూర్పు గోదావరి, నంద్యాల వంటి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది రానున్న 1 నుంచి 4 రోజుల్లో. తెలంగాణలో అన్ని జిల్లాల్లో వర్షాలు, పిడుగులపాటుతో కూడిన భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో కడప, అనంతపురం, కర్నూలు, చిత్తూరు ఇక్కడ చాలా సాధారణంగా తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే బంగాళాఖాతంలో ఉత్తర ఆంధ్ర తీరానికి ఎదురుగా భారీ మేఘాలు అనేవి కేంద్రీకృతమై ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే రానున్న 48 గంటలు, 24 నుంచి 48 గంటల్లో అక్కడ ఆ ప్రాంతంలో వాయుగుండం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ అది ప్రాసెస్ జరుగుతుంది. సెప్టెంబరు 2వ తేదీకి వచ్చేటప్పటికి దాని తాలూకా తీవ్రత మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే
తెలంగాణ రాష్ట్రంలోని మనం గమనించినట్లయితే సిరిసిల్ల, వరంగల్, మంచిర్యాల, ఖమ్మం, గద్వాల్, నారాయణపేట ఇలాంటి ఈ ప్రాంతాల్లో విడివిడిగా చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ప్రస్తుతానికైతే కనిపిస్తుంది. అయితే రాబోయే రోజుల్లో మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్లుగానే ఆగస్టు 31 అంటే ఈరోజు రాత్రి నుంచి సెప్టెంబర్ 1 రాత్రికి మనం గమనిస్తే వర్షాల తాలూకా తీవ్రత క్రమక్రమంగా పెరుగుతుంది. ఇది సెప్టెంబర్ 2వ తేదీకి వచ్చేటప్పటికి ఒరిస్సా తీరానికి ఈ డిప్రెషన్ అనేది చేరుకోవడం అనేది సంభవిస్తుంది. దాని ప్రభావం వల్ల ఉత్తర తీర ప్రాంతాల్లోని అంటే ఆంధ్ర ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణలో ఉత్తర మధ్య జిల్లాల్లో అదే సమయంలో మరింత వర్షపాతం నమోదవుతుంది. ఈ విధంగా మనకు సెప్టెంబర్ 15 వరకు, అంటే సెప్టెంబర్ 15 అనే కాదు, మనకి సెప్టెంబర్ నెల మొత్తం కూడా ఇంచుమించు ఈ రెండు డిప్రెషన్ల వలన కంప్లీట్గా మనకి వెట్ కండిషన్స్, వర్షపాతాలు నమోదు అవుతూనే ఉంటాయి చెదురుమదురుగా.
సో ఫ్రెండ్స్, నా ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మరలా కలుద్దాం. Thank you very much.